Back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే నా ఆర్డర్ పైన ఈరోజు నేను కారపొడులు చేస్తున్నా. 5 కేజీలు కారపొడి, 3 కేజీలు కరివేపాకు పొడి, 1 కేజీ కొత్తిమీర పొడి, ఒక అర కేజీ కొబ్బరి కారం, అర కేజీ పల్లీలు, పప్పుల పొడి చేశాను. పప్పుల కారము ఇవి 3 రకాలు ఉన్నాయి. అందుకని చూడండి, కిలో చిన్నుల్లిపాయలు అన్నీ ఒలుస్తున్నాను అన్నమాట. ఇప్పుడే స్టార్ట్ చేశాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒలిసి పెట్టాను. ఇలా అన్నీ ఒలుసుకొని మంచిగా మనం 5 కేజీలు కారపొడి అమెరికా పంపించాలన్నమాట.
కారపొడికి అన్నమాట ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసి వేసి ఎండబెట్టి మంచిగా కారపొడులు చేస్తాను. అసలు ఎంత కాస్ట్ ఇవి కొనుక్కొచ్చా. కరివేపాకు 50 రూపాయలు. 3 కేజీలు కరివేపాకు కారం, 1 కేజీ కొత్తిమీర కారం ఇలా చేస్తున్నాను అన్నమాట. చక్కగా బయట పెట్టుకొని పాతకాలంలో కరెంట్ పొయ్యి అన్నమాట. ఈ కరెంట్ పొయ్యి మీద అన్నీ చేస్తున్నాను అన్నమాట. ఇలా మొత్తం చింతపండు కూడా ఏం చేశాను, మిరపకాయలతో పాటే ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఒలిసి పెట్టాను. ఇప్పుడు కరివేపాకు వేయించుకున్నాను. కారపొడి అంటే ధనియాలు, కరివేపాకు కారపొడి అన్నమాట. కలిపేసాను శుభ్రంగా. మళ్ళీ కలపాలన్నమాట. చూడండి, కొద్దిగా ముందేమో కొబ్బరి వేసుకోవాలి, తర్వాత ఎండుమిర్చి, ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకున్నాం. వేసాను అనమాట. వేసి వేయించుకోవాలి. మరి నల్లగా కాకుండా మీడియంగా వేయించుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు, కొబ్బరి కారానికి కూడా వేయించి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ కొత్తిమీర చై మనం రెడీ చేసిన పచ్చళ్ళు, పొడులు, పచ్చళ్ళు. కాకపోతే నేను అన్నీ రెడీ చేసి ఇస్తాను, పిండి వంటలు, పచ్చళ్ళు, పొడులు మొత్తము. ఇప్పుడు ఏంటంటే ఇది అమెరికా ఆర్డర్ అనమాట. అందుకని చెప్పి ఇదిగో ఇప్పుడే అన్నీ సర్దేసి ఇంక వీటికి మూతలు పెట్టేస్తున్నాను. మూతలు పెట్టేసి లోపల పెడుతున్నా. అందుకని ఇదిగో 3 కేజీలు కారపొడి, కరివేపాకు పొడి, ఇది కేజీ వచ్చి కొత్తిమీర కారం, అర కేజీ వచ్చి కొబ్బరి కారం, అర కేజీ వచ్చి పప్పుల పొడి. ఈ 4 రకాలు ఆర్డర్ ఉంది మనకి. అందుకని ఈ 4 రకాల ఆర్డర్ మేము చేశాను.
ఎక్కువైనా ఉండొచ్చు, కాకపోతే మనం తూకం పెట్టి సరిపోతే అంతే అలా అనమాట. 3 కేజీ మొత్తం 5 కేజీలు అనమాట. ఇది 3 కేజీ, అదొక కేజీ, 5 కేజీలు అమెరికాకి వేరే వాళ్ళు ఆర్డర్ చేయమంటే పంపిస్తున్నాం, ఆర్డర్ మేము చేసి ఇస్తున్నాం అన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సూపర్ క్వాలిటీతోటి మంచిగా మనం మిరపకాయలు తెచ్చుకొని మంచి చూసి తొడాలు ఒలుసుకొని చక్కగా ఇంట్లో మంచిగా కొబ్బరి కారము, పచ్చళ్ళు, పొడులు, పిండి వంటలు ఏవి కావాలన్నా చేసిస్తాను అన్నమాట.